డోన్ పట్టణంలోని తహసీల్దార్ విద్యాసాగర్ వీడ్కోలు ఆత్మీయ సన్మాన సభ ఏర్పాటు చేశారు. డోన్ అధికారులు, వీఆర్ఓలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆత్మీయ సన్మాన సభ షాదీఖానాలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రూరల్ సీఐ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, వైసీపీ, సిపిఐ నాయకులు తహసీల్దార్ విద్యాసాగర్ సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మిడ్ కార్పొరేషన్ శ్రీరాములు, మండల M P P Rajasekhara Reddy, municipal chairperson Saptasaila Rajesh, Z P T C Raj Kumar, M P D O Srinivasulu, Dhone M E O advocate Nagabhushan Reddy, Y C P మండల అధ్యక్షుడు రామచంద్రుడు, సంబంధిత అధికారులు, వీఆర్ఓలు, రెవెన్యూ అధికారులు పాల్గొన్నారు.
కానీ స్టాప్ కాకుండా ఆ పని అక్కడే పారేయకుండా ఎవరి డిపార్ట్మెంట్ వాళ్ళ పని, అంటే ఎంఆర్ఓ పని ఎంఆర్ఓ చేసుకుంటూ వెళ్ళిపోతుండాలా, ఎండిఓ పని ఎండిఓ చేసుకుంటూ వెళ్ళిపోతుండాలి. అంటే ఎవరి డిపార్ట్మెంట్ వాళ్ళు పని చేసుకుంటారు. ఇక్కడ ఫోకస్ కావాలా లేకుంటే ఇంకోటి ఇంకోటి మనం మన యొక్క పేరు మన మన పేరు బయటకు రావాలా అనే వాళ్ళని ఇక్కడ తెచ్చి పెట్టగలాలేమో మినిస్టర్ గారు అనిపించింది నాకు. ఎందుకంటే ఎవరు వచ్చినా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు అంతే. అంటే అతి పని అంటే నేను ఏమంటే వాళ్ళ పని అంటే అతిగా చేయకుండా, ఎవరు కానీ ఇక్కడికి వచ్చిన వాళ్ళు అతిగా చేయకుండా తన పని మాత్రం తాను చేసుకోవడానికి మనకు అలాంటి వ్యక్తులను ఇక్కడ తెచ్చిపెట్టినారేమో మినిస్టర్ గారు అనిపించింది.
పనిచేసేటువంటి ఏ ప్రభుత్వ ఉద్యోగి అయినా రెండు రకాలుగా ఉంటారు. రెండు రకాలుగా పనిచేసే విధానం ఉంటారు. ఒకటేంది, డ్యూటీగా చేయడం. డ్యూటీ చేయడం అంటే ఏంది, ఉదయం ఆఫీస్ టైంకి రావడం, ఆఫీస్ టైంకి ఇంటికి వెళ్ళడం, అదొక రకమైతే, మరికొంతమంది రెస్పాన్సిబిలిటీగా తీసుకోవడం. రెస్పాన్సిబిలిటీగా తీసుకునేటువంటి ఏ ఆఫీసులో అయినా ఓపికతో, సహనంతో, గంటల తరబడి టైం అనేది లేకుండా, ఆ టైంకి భోజనం కూడా లేకుండా సమస్యలను పరిష్కరించి నన్ను నమ్మి నా దగ్గరకు వచ్చినటువంటి ప్రజలకు న్యాయం చేయాలనేటువంటి ఒక టైం అనేది లేకుండా బాధ్యతగా తీసుకొని ఎంత టైం అయినా ప్రజల కోసం మనకు ప్రభుత్వం ఒక దేవుని దయ వల్ల ఒక ఉద్యోగం వచ్చింది, పది మందికి సాయం చేసేటువంటి అవకాశం దేవుడు మనకి ఇచ్చినాడు కాబట్టి ఆ అవకాశాన్ని సద్వినియోగం.
దాని ఈ మధ్య డోర్లో స్వామి స్వామి అంటే స్వామి ఎప్పుడు మాలేసినాడు అని చాలా మంది అనుకునేవాళ్ళు నన్ను. కానీ అప్పుడు కూడా అ- అక్కడ కల్లూరులో పరిచయము, మళ్ళీ కర్నూలు ఎంఆర్ఓకి పనిచేసినాడు, డోన్ పని చేసినాడు. కానీ ఎక్కడ ఏ వర్క్ కోసం పోయినా కానీ కూల్గా ఉండేవాడు. ఎప్పుడు కూడా హాట్ హాట్గా ఉండేవాడైతే కానే కాదు. ఎప్పుడు కూల్ బాయ్ మాదిరే కూల్గా ఉండి ఏది చెప్పినా విని పని చేసేవాడు. కానీ ఈరోజు మనకు మినిస్టర్ గారు దాదాపు ఎంతో ప్రతి స్కూల్ ఇన్స్టిట్యూట్ కానీ రోడ్స్ కానీ ప్రతి దానికి ఎంత డెవలప్ జరిగిందో ఇక్కడ ఇక్కడ పనిచేసిన ఎంఆర్ఓస్, పాత ఎంఆర్ఓ కానీ మన సాగర్ స్వామి కానీ వాళ్ళు ఇక్కడ ల్యాండ్ అక్విజిషన్ కావాలంటే ఎక్కడ బాగుంటుంది ఏముండేది చూసి వాళ్ళ సిబ్బందికి చెప్పి వెంట వెంటనే చేసి పెట్టేవారు. ఎవరికి మనకి ఎక్కడ ఎక్కడ చూసినామనేది మళ్ళీ డోన్ టౌన్ లీడర్లకు కానీ మా లీడర్లకు.
అప్పుడు కూడా చూసినాను నేను సార్ని. నేను వచ్చి జస్ట్ పదేళ్ళు అయింది సార్. ఇంకా నేను అక్కడ నుంచే కోడ్కు సంబంధించి నేను ఆడ నుంచి జిల్లా ట్రాన్స్ఫర్ ఇక్కడికి వచ్చాను. అదేవిధంగా ఎన్నికల కోడ్ సంబంధించి సారు ఇక్కడి నుంచి జిల్లా ట్రాన్స్ఫర్ కొడుతున్నారు. ఆనాటి గవర్నమెంట్ ఉద్యోగస్తులకు part and parcel of our job ఇది. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఇది తప్పని పరిస్థితి. అయితే సార్ దగ్గర నేను గమనించింది ఏంటి, అక్కడ ధర్మారంలో ఉన్నప్పుడు, ఇక్కడైతే నేను ప్రచారం చేయలేదు కానీ అర్ధరాత్రి కానీ, అప్పుడు ఎలక్షన్ టైం, ఇప్పుడు కూడా ఎలక్షన్ టైము, ఏ పని ఉన్నా కూడా చేసి సమాధానం చెప్పారు. ఫోన్ లిఫ్ట్ చేయడము, చెప్పడం, మాకేం సమాచారం కావాలన్నా కూడా తహసీల్దార్ ఆఫీస్ నుంచే తీసుకోవాలి.
అంత సమర్థవంతంగా చక్కగా కాదు చేయలేనన్న పని పనిని కూడా ఫస్ట్ చేస్తానని చెప్పి, అది ఎందుకు చేయకూడదో తర్వాత కన్విన్స్ చేసి మనల్ని వదిలేసారు ఆ పని అని చెప్పి పంపించగలిగే సమర్థవంతమైన ఎంఆర్ఓ సార్ సార్. మా టౌన్లో రెండు కాలనీలు ప్రధానంగా రెండు కాలనీలలో అంటే నేను చెప్పే జగనన్న కాలనీలు రెండు, పురుగులపాడు తర్వాత నావే ఎంపీపీ గారు దయచేసి క్లెయిమ్ చేసుకోవద్దు. Hundred percent hundred percent దీంట్లో.
అదేవిధంగా సారు మెజిస్ట్రియల్ పోస్ట్లో ఒక తహసీల్దార్గా పక్క మండలంలోనే బనగానపల్లిలో విద్యాబుద్ధులన్నీ ఉండి ఈ పక్క మండలంలో చేయడం నిజంగానే గర్వించదగ్గ విషయం. వాళ్ళ తల్లిదండ్రులు చేసుకున్న పుణ్యమేమో సారు అదృష్టవంతుడు ఇంత పక్క మండలాల్లో పనిచేయడం. ఇంతవరకు తహసీల్దార్ గురించి సామాన్యంగా వీఆర్ఓలు వాళ్ళు వీళ్ళు కొంచెం విసుక్కుంటుంటారు సార్ అది ఇదని. గడచిన ఈ సంవత్సరం ఈ సారు ఈ సంవత్సరం రెండు సంవత్సరాలు.
ప్రతి ఒక్కరు కూడా ఎవరమైనా ఒక సర్వీస్ చేయడం అనేది ఎంతో అదృష్టకరంగా ఉంటుంది. దాంట్లో భాగంగా ఈ యొక్క సర్వీస్ అనేది కూడా వేరే సాట చేసేది వేరే. మన శాసనసభ్యులు రాజేంద్రనాథ్ రెడ్డి అన్న దగ్గర చేయడము ప్రత్యేకత. ఎందుకంటే సర్వీస్ దాంట్లో ఎన్నో రకాల.
సారు వినయం, విధేయత, నిజంగంటే ఆయనకి గర్వం అనేది లేదు. ఎవరు వచ్చినా ఫస్ట్ కూర్చోబెట్టి గౌరవించి సమస్య ఏంటి అని తెలుసుకున్న దాంట్లో నేను ఇలాంటి ఎంఆర్ఓని ఎక్కడ చూడలేదు. కాబట్టి సారు యొక్క మరి ఆ మౌనంతోనే, ఆ స్మైల్తో.
ధర్మవరంలో వర్క్ చేశాం సారు, మేము ఒక ఫైవ్ మంత్స్ ఎలక్షన్లో వర్క్ చేశాము. సో ఆ రోజు అనుబంధాన్ని కూడా ఈరోజు సార్ గుర్తు చేసినారు మాకు. నిజంగా ఆ ఎలక్షన్ ఫైవ్ మంత్స్ చాలా హెటిక్గా డే అండ్ నైట్ వర్క్ చేశాము. వారు మాతో, మేము వారితో కోఆపరేషన్తో చేశాము. ఆ కోఆపరేషన్తో వర్క్ చేయడం, మన డ్యూటీకి బాగా పర్ఫెక్ట్ చేయడం, ఇవన్నీ మనకు ఇటువంటి క్రెడిట్స్ తెచ్చి పెడతా ఉంటుంది. అదేవిధంగా నేను మొదట అక్కడ ధర్మవరం నుంచి మళ్ళీ నేను ఏదో కర్నూలుకు అట్లా వెళ్దాము కలెక్టరేట్ అది అనుకుంటూ ఉండి, ఆ సందర్భంలో మన గౌరవ మంత్రివర్యులు సారు నాకు బేతంచెర్ల వేయటము, అక్కడ అవన్నీ అక్కడ ఆర్డర్ పడి ఉండేది, అది రద్దు అయిపోయి బేతంచెర్ల రావడం, మూడు సంవత్సరాలు వారి యొక్క ప్రాతినిధ్యం వహిస్తున్న మండలంలో నేను వర్క్ చేయడం. అప్పటికి చాలా చాలా ఇష్యూస్ వచ్చినాయి. కొత్త గవర్నమెంట్ రావడం, కొత్త గవర్నమెంట్ గ్రామ సచివాలయాలు ఏర్పాటు చేయడము, ప్రతి చోట గ్రామ సచివాలయాలకు బిల్డింగ్ రావాలి, రైతు భరోసా కేంద్రాలు కావాలి, మల్టీపర్పస్ హెల్త్ సైట్స్ కావాలి, ఇంకా అన్నిటికంటే ముఖ్యంగా జగనన్న హౌస్ సైట్స్, ప్రతి విలేజ్లో జగనన్న హౌస్ సైట్స్ కావాలి. అక్కడ అన్నిటికీ గవర్నమెంట్ సైట్స్ మాత్రమే తీసుకో.